Yeah! Sit down não tem

नाल <laughs> रोल పెద్ద చెరువు డ్రైరాజ్ పరిష్కారమైందా మీరంతా చెరువు కట్టుబడి మార్నింగ్ ట్రాక్ పైన నడుస్తా ఉన్నారా ఎక్కడుందో చెప్తామో దాం ఎంతమందికి నీళ్ళు ఇచ్చినా ఎన్నిసార్లు సాగుతా ఉందో ఆ కైదర్ ప్రాజెక్ట్ ఎక్కడుందో చెప్పగలవా ద్వారా అన్ని జరువులు నింపేస్తా అంట ఐదేళ్ళు పట్టింది నేను మన నియోజకవర్గానికి వచ్చేదానికి పొన్న పాప ముఖ్యమంత్రిని పెంచుకొచ్చి ఆశోపాలు పడి నేను ఆయన తీసుకుపోయి చెలో కుదిస్తే సంగరాలకి నియమం చేస్తే నిజంగానే కదా అని అనుకుంటా ఉన్నా మీరు నీతి నియమాల గురించి మాట్లాడతారు ఇష్టం వచ్చినట్లు ఈ ఒక నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పగలవా జల్ని దొంగలిస్తుంది ఇసుక దొంగలిస్తుంది కష దొంగలిస్తుంది భూములు ఏవైతే కంటికి ఉండేవి అవన్నీ అవినీతి కార్యక్రమం మొత్తం నువ్వు చేసి మళ్ళా మాకుండేది ఒకే ఒక ఈశ్వరుడే నేను చిన్నప్పుడు వస్తే ఆ ఈశ్వరు మీద మా ఊరి నుంచి వస్తే మదర్ తెలుసా ఒక ఈశ్వరుని కూడా ఆ ఈశ్వరుడు నువ్వు ఇది తప్పులు చేసి ప్రమాణం చేస్తే ఆ ఈశ్వరుడు మాకుంటాడా నీ దప్పులు భయపడి ఆయన వెళ్ళిపోతే ఆ చెవుడు దిక్కు మా దేవుడైనా దిక్కు మాకుండే ఈశ్వరుడే నువ్వు చేసే పాపాలు ఆ ఈశ్వరుడు మీద చేయబెట్టి కార్యక్రమాలు ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఈ అవినీతి ముఖ్యమంత్రి ఇక్కడ ఉండేటువంటి అవినీతి రాజకీయాలు కేసులు పెడతామని బెదిరిస్తే అయితే ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఇటువంటి ముఖ్యమంత్రి ఇటువంటి ప్రభుత్వంలో గతంలో లేదు ఈ రోజు మీరు వచ్చే మా